హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు నేను మీకు వెజ్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ బాగా కడుక్కొని పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఇది కడాయి పెట్టుకోవాలండి. దీంట్లో ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి నేను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడైందండి. ముందుగా 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, ఇలాచీలు, సాజీరా, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, పచ్చి బఠానీ అండి, క్యారెట్స్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు, ఆలు ముక్కలు కొంచెం పెద్ద సైజే ఉండాలండి. కాలీఫ్లవర్, అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేగనివ్వాలి.
చివరగా మిల్ మేకర్ అండి, కొంచెం వేడి నీళ్ళల్లో వేసి వాటర్ పిండేసి తీసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు వెజిటేబుల్స్ ఇవన్నీ బాగా వేగాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేగే వరకు మూత పెట్టుకోవాలండి. వెజిటేబుల్స్ అన్నీ వేగాయండి. ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసుకుందాము. ముందుగా గ్లాసెడ్ రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఇందులో తగినంత సాల్టు వేసుకోవాలి. దీనికి సరిపడా బిర్యానీ మసాలా ఒక స్పూనెడ్ వేసుకోవాలండి. బాగా కలపాలి. ఇప్పుడు మనం ఒక గ్లాసు రైస్ వేసుకున్నాం కదా, దానికి 2 గ్లాసుల వాటరు వేసుకోవాలండి. 2 గ్లాసులు అయినా ఇంకొక హాఫ్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, వాటర్ ఎక్కువనే పడతాయి. ఒక గ్లాస్ రైస్కి నేను 2.5 గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు ఇది మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఉడకనివ్వాలి రైస్ మంచిగా. చూడండి, రైస్ ఉడుకుతుంది. చూడండి, వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయింది. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. వేడి వేడి వెజ్ పులావ్ రెడీ అయిపోయిందండి. Thank you.